Welcome to Sreenu English Club. ఈ వీడియోలో మనము సెట్ మరియు నెట్లో ఎలాగైనా క్వాలిఫై కావాలనే ఉద్దేశంతో పేపర్ 1కు సంబంధించినటువంటి అనేక వీడియోస్ అనేటువంటిది చేశాము. ఇది క్లాస్ 9 మనకు. ఒకవేళ మీరు కింది వీడియోస్ చూడకుంటే తప్పకుండా ఫస్ట్ నుంచి 8 వరకు వీడియోస్ అనేటువంటిది చూడండి. చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనేటువంటిది మనం డిస్కస్ చేశామండి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సెట్ క్వాలిఫై కావాలి, ఎందుకంటే డిఎల్ నోటిఫికేషన్ రాబోతున్నది అనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి చాలామంది సెట్ కోసము చాలా కష్టపడి చదువుతున్నారు. వాళ్లకు కొద్దిగా హెల్ప్ఫుల్గా ఉంటుందని ఈ వీడియోస్ అనేటువంటిది చేయడం జరుగుతుంది. అన్నీ కూడా మనము ఫ్రీగా అందిస్తున్నాం కాబట్టి వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్. సో వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా ఇక్కడ చూడండి, బయోగ్యాస్ చూడండి. Main composition of biogas is, biogas యొక్క ముఖ్య కూర్పు ఏంటంటే ఇక్కడ కాంపోజిషన్ ఏంటంటే ఇక్కడ మీథేన్. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే మనము చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయి మనకి ఇక్కడ. HTML stands for, నేను కంప్యూటర్ క్లాస్ ICT క్లాస్లో ఇవన్నీ చెప్పానండి. ఓకే, ఈమెయిల్ అంటే ఏంది, గతంలో అడిగినటువంటి క్వశ్చన్స్ ఇవన్నీ కూడా. URL అంటే మనం WWW అంటే ఏమిటి, ROM అనేటువంటిది అబ్రివేషన్, RAM అంటే అబ్రివేషన్, CD అంటే ఏంది, DVD అంటే ఏమిటి, ఇవన్నీ కూడా అడుగుతున్నటువంటి క్వశ్చన్. తర్వాత UGC అంటే ఏమిటి, NET అంటే ఏమిటి, UGC, NET, net ఇవన్నీ కూడా అబ్రివేషన్స్, ఫుల్ ఫామ్స్ అడుగుతూ ఉన్నాడండి. కాబట్టి అవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నాను. ఈసారి HTML very very hyper text markup language. Okay, చాలా చాలా ఇంపార్టెంట్ లాంగ్వేజ్. కంప్యూటర్ లాంగ్వేజెస్ కూడా గతంలో అడిగారు. అంటే మనకు లాంగ్వేజెస్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. కంప్యూటర్కు సంబంధించినటువంటి C+, C++, COBOL ఇవన్నీ కూడా లాంగ్వేజెస్ అండి. కాబట్టి HTML stands for hyper text markup languages. Okay, ఇవన్నీ కూడా. ఈమెయిల్ అంటే ఎలక్ట్రానిక్, తర్వాత URL అంటే ఏంది, WW, ROM, RAM, CD, DVD, UGC, NET ఇవన్నీ కూడా ఫుల్ ఫామ్ అడిగాడండి. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ మనం చూసినట్టయితే a byte is made up of, byte అనగా సింపుల్గా okay, a byte is very very important, 8 bits. Okay, చాలా ఇంపార్టెంట్. 8 అనేటువంటిది సంఖ్య గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు చాలా ఇంపార్టెంట్ ఏంటంటే అందులో kilobyte, kilobyte, mega, KMGT, okay, kilobyte, megabyte, gigabyte, terabyte అంటే ఇవన్నీ కూడా అంటే పొయ్యే కొద్దీ వాటి యొక్క కెపాసిటీ అనేటువంటిది పెరుగుతుంది. వరుస క్రమం కూడా అడుగుతాడు మనం. కాబట్టి చాలా చాలా KMGT అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. కిలోబైట్ తర్వాత మెగాబైట్ పెద్దది, మెగాబైట్ కన్నా గిగాబైట్ పెద్దది, గిగాబైట్ కన్నా టెరాబైట్ అనేటువంటిది పెద్దది. కామన్గా మనం కంప్యూటర్లో ఒక టెరాబైటు అనేటువంటిది చెప్తూ ఉంటాం మనము. కాబట్టి అవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే వ్యాపార లావాదేవీలు, జీతం మరియు ప్రయోజనాలు మరియు భాగస్వామ్య ఒప్పందాలు సరైన నైపుణ్యాల ద్వారా జరుగుతాయి. దీని ఇంగ్లీష్కి సంబంధించినటువంటి క్వశ్చన్, ఇది స్కిప్ అయింది మన దగ్గర. సో వెరీ ఈజీ అండి. వ్యాపార లావాదేవీలు, జీతం, ప్రయోజనాలు అనేటువంటిది సంక్షోభాల నిర్వహణ, క్రైసిస్ మేనేజ్మెంట్ అనేటువంటి ద్వారా జరుగుతాయా? కాదు. సమయ నిర్వహణ, సమయం నిర్వహణ ఉండొచ్చు. చర్చల ద్వారా, ఎందుకంటే నైపుణ్యాలు, ఒప్పందాలు అనేటువంటి, ఒప్పందాలు అన్నాడు, భాగస్వామ్య ఒప్పందాలు మీన్స్ మన అగ్రిమెంట్. అగ్రిమెంట్ ఎప్పుడు జరుగుతుంది? చర్చలు. చర్చలు అంటే ఏంది? నెగోషియేషన్. కాబట్టి ఫస్ట్ ఇక్కడ answer third one is the correct answer అవుతుంది. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది? నెగోషియేషన్, చర్చల ద్వారా అన్నీ జరుగుతాయి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే మనము అవగాహన అభివృద్ధి అనేది సమర్థవంతమైన భావ వ్యక్తీకరణ ద్వారా డ్యాష్. ఓకే, సమర్థవంతంగా నిర్వహించడంపై దృష్టి సారించే భావ వ్యక్తీకరణ నైపుణ్యము. భావ వ్యక్తీకరణ నైపుణ్యం అనేటువంటిది ఏంటంటే కామన్గా మనకు భావ వ్యక్తీకరణ అంటే అవగాహన అభివృద్ధి సమర్థవంతమైన హ్యూమన్ రిలేషన్స్ని బట్టి, మెంబర్షిప్, సభ్యత్వమా, వ్యక్తిత్వమా, కాబట్టి స్వతంత్రమా, ఈ మూడు కావు. కాబట్టి హ్యూమన్ రిలేషన్స్ ఏవైతే ఉంటాయో దాని ద్వారా మనకు కమ్యూనికేషన్ స్కిల్స్ అనేటువంటిది పెరుగుతాయి. యాక్చువల్గా ఇంగ్లీష్ క్వశ్చన్ ఉంటే మీకు ఒక కోడ్, అందులో కమ్యూనికేషన్ అనేటువంటిది ఉంటుంది, హ్యూమన్ రిలేషన్షిప్ అనేటువంటి పదాలు కూడా ఉంటాయి. కాబట్టి అది మిస్ అయింది, కాబట్టి నెక్స్ట్ టైం తప్పకుండా మిస్ కాకుండా చూస్తాను. So answer is the first human relations. English ద్వారా కొద్దిగా టెక్నిక్స్ అనేటువంటిది దొరుకుతాయి. The word rectitude means, నైతిక ఖచ్చితత్వం అనే పదానికి అర్థం. ఓకే, నైతిక విలువలు అంటే మోరల్ వాల్యూస్ మనకు తెలుసు. ఓకే, ఇక్కడ చూడండి, మోరల్ వాల్యూస్ అన్నాం. ఓకే, నైతిక అంటే రెక్టిట్యూడ్ మీన్స్ నైతిక, ఇక్కడ తెలుగులో దొరికిందండి. నైతిక విలువలు అంటే మోరల్ వాల్యూస్, కాబట్టి విలువలతో కూడిన అని అర్థం అండి. కాబట్టి ఇక్కడ చారిటీ కాదు, తర్వాత స్పిరిచువల్ ఈవెంట్ కాదు, దృఢమైన నమ్మకం. కాబట్టి ఇక్కడ విలువలతో కూడిన, first one is the correct answer అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, యూజీసీ నెట్, నీట్, సిప్యాట్ మొదలగు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు నడుపుటకు స్థాపించబడిన సంస్థ ఏదండి? National Testing Agency. కాబట్టి మనకు నెట్ అనేటువంటిది, యూజీసీ నెట్ అనేటువంటిది ఎవరు నిర్వహిస్తారు? ఎన్టీఏ. ఓకే, ఒక <clears throat> సంస్థ, అది ఆర్గనైజేషన్. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? First one is the correct answer అవుతుంది. Next very very important. In evaluation this term is applied to the expressions of opinion or judgment regarding some situation, object or character and is quantified. ఒక పరిస్థితి, వస్తువు గుణములను వర్ణించుటలో లేదా తీర్పులో పరిమాణాత్మకంగా తెలుపుటకు ఈ అంశాన్ని ఉపయోగిస్తారు. సింపుల్గా ఏదైనా వచ్చినప్పుడు అంటే క్యుములేటివ్ రికార్డ్ అనేటువంటిది కాదు, చెక్ లిస్ట్ ఉండదు, పరిశీలన అనేటువంటిది ఉంటుంది. కానీ దానికి మనం చేయడానికి ఏం చేస్తాము? రేటింగ్ అనేటువంటిది ఇస్తాం. అంటే మనకు కామన్గా మనం ఏదైనా వస్తువు కొనేటప్పుడు, ఆన్లైన్లో కొనేటప్పుడు రేటింగ్ అనేటువంటిది చూస్తాం. అంటే స్టార్స్ అనేటువంటిది ఉంటాయి, ఇట్లా రేటింగ్ 1 2 3 4 5 స్టార్స్. ఓకే, ఆ రకంగా second one is the correct answer.
నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే, this is a diagram for representing task, works, concept or item linked to and arranged around a central concept or subject. ఈ చిత్రపటం కేంద్రీయ భావనలు విషయంలో లేదా చుట్టూరా ఉండే కార్యము, పని, భావన అంశాలు చూపుతుంది. ఇక్కడ చాలా ఈజీ ఏంటంటే, diagram for the representing the task, work, concept linked to and arranged around. Around అన్నాడు. అరౌండ్ అంటే ఏంటంటే చుట్టూ, ఇట్లా చుట్టూ రావడానికి అరౌండ్ అంటారు. దానికి సంబంధించినటువంటి సబ్జెక్టు కాన్సెప్ట్ ఏంది అన్నాడు. సింపుల్గా ప్రోపా కాదు, చార్ట్ అంటే ఈ రకంగా ఉంటుంది, దాంట్లో ఉండదు. ఓకే, మైండ్ మ్యాపా? ఎస్, మైండ్ మ్యాప్లో మనం అందరం కూడా ఇప్పుడు స్కూల్ అనేటువంటి రాసినాం అంటే మైండ్ మ్యాప్లో స్కూల్కు రిలేటెడ్గా ఇక్కడ రాస్తాం. టీచర్స్, తర్వాత స్టూడెంట్స్, తర్వాత క్లాస్ రూమ్స్. ఓకే, ఈ రకంగా రాస్తాం. కాబట్టి మైండ్ మ్యాప్ స్లైడ్ కాదండి. కాబట్టి కొద్దిగా ఇంగ్లీషు తెలుగు రెండు చదివితే ఎగ్జామ్లో మనకు ఏదో ఒక దాంట్లో మనకు దానికి సంబంధించినటువంటి కొద్దిగా ఆన్సర్ అనేటువంటిది క్లూ దొరకడానికి అవకాశం ఉంది. అలాగే చేయాలంటే చేస్తేనే ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే, the rote memorization of facts and bits of information is characteristic of which level of teaching? సమాచార వాస్తవాలు గుర్తుపెట్టుకునే పాత్ర ఆ బోధన స్థితి లక్షణము. అంటే గుర్తుపెట్టుకునేది అన్నాడు. మెమరైజేషన్, మెమోరీ సంబంధించింది, మెమోరీ లెవెల్ ఆఫ్ టీచింగ్. చాలా సింపుల్ అండి, అక్కడనే ఇచ్చిండు, వేరే దాంట్లో లేదండి. చూడండి, అండర్స్టాండింగ్ లెవెలా, రిఫ్లెక్టివ్ లెవెలా, డైనమిక్ లెవెలా? Very memory level of teaching. అందుకని తెలుగులో చదవండి క్వశ్చను, అదేవిధంగా ఇంగ్లీష్లో కూడా చదవండి. వెరీ ఈజీగా మనకు కొన్ని క్లూస్ అనేటువంటిది దొరుకుతాయి. ఎస్ are no comment రూపంలో తెలియజేయండి. మనము పేపర్ 1 ఎవ్వరు కూడా నేను చదివాను, నేను అన్నీ వస్తాయని ఎవ్వరు అనుకోరు. కొన్ని పేపర్లో మనం చదివిన ఆధారంగానే వాస్తవాలు అనేటువంటిది చెప్పాలండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, what is the full form of ABC as per the National Education Policy 2020? ABC అంటే అడిగిండు, Academic Bank of Credits. Okay, Academic Bank of Credit చూద్దామండి. అకాడమిక్ బేసిక్ సర్టిఫికేట్ కాదు, annual basic certificate, annual bank of credit, academic. సింపుల్గా అకాడమిక్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అనే విషయం. Academic Bank of Credits, fourth one is the correct suitable answer. Next ఇక్కడ చూసినట్లయితే, what is the full form of SSD? SSD solid state drive. చాలా సింపుల్ అండి. ఇక ఎస్ఎస్డి అంటే సాలిడ్ స్టేట్ డ్రైవ్.
ఓకే, ఒకసారి చూద్దాం. స్మార్ట్ స్టేట్ డిస్ప్లే కాదు, స్మార్ట్ స్టేట్ డ్రైవ్ కాదు. ఓకే, తర్వాత సాలిడ్ స్టేట్ డిస్ప్లే కాదు, solid state drive. Okay, fourth one is the right answer. Next ఇక్కడ చూసినట్టయితే the term elective courses in choice based education system, choice based education system refer to a courses that, ఆ కోర్సెస్ చాయిస్ బేస్డ్, ఎంపిక ఆధారిత విద్యా పద్ధతిలో ఎన్నుకునే కోర్సులు ఈ దిగువ కోర్సులు. ఎన్నుకునే పద్ధతులు అంటే అది స్టూడెంట్స్ ఆధారంగా ఎన్నుకోబడేటువంటి పద్ధతులు ఉండాలండి. అందరూ విద్యార్థులు తప్పనిసరి. చాయిస్ బేస్డ్ అంటే ఎవరు చాయిస్ అంటే ఇష్టం ఉంటే చూజ్ చేసుకుంటారు విద్యార్థులు, లేకుంటే లేదు. విద్యార్థుల కొరకు బోధకులను ఎంపిక చేస్తారు కాదండి, విద్యార్థులు వారి ప్రాధాన్యతల ద్వారా ఎంపిక చేస్తారు. ఎస్, స్టూడెంట్స్ can choose. ఇక్కడ చూడండి, చాయిస్ అన్నాడు, చూస్ అన్నాడు, కాబట్టి సేమ్ ఇక్కడ మనకు అర్థమవుతుంది. కాబట్టి are only related of physical educations కాదండి. కాబట్టి third one is the right answer. చాలా ఈజీగా ఇలా బిట్స్ అనేకం వస్తుంటాయి, వాటిని చేయడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. How do support material contribute to effective teaching? Effective teaching అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది? ఓకే, మద్దతు పదార్థాలు సమర్థ బోధనకు ఎలా సహకరిస్తాయి? కాబట్టి ఇవి కొద్దిగా మనకు తెలుగులోనే హార్డ్ అనిపిస్తుందండి. సపోర్ట్ మెటీరియల్ ఏ రకంగా ఉంటుంది? By replacing a need for teacher improvement, బోధకును అంటే సపోర్టింగ్ మెటీరియల్ ఓన్లీ టీచర్కే ఇంప్రూవ్మెంట్ ఉంటుందా? No. By providing a distraction free environment. Distraction అంటే మనకు డిస్ట్రాక్షన్ అంటే డిస్టర్బ్డ్గా, ఓకే, కాదు, ఇది కాదు. By facilitating variety of learning experience. Yes, learning experience అంటే సులభతరం చేయడం. ఒక టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ అనేటువంటిది టీచింగ్ని ఏ రకంగా చేయాలి? సులభతరంగా చేయాలి. కాబట్టి third one is the right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే, a traditional lecture based classroom who primarily controls the flow of information? సాంప్రదాయక ఉపన్యాస ఆధారిత తరగతి గదిలో సమాచార ప్రవాహాన్ని నియంత్రించున్నది ఎవరు? నియంత్రించిన కంట్రోల్ ఫ్లో ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఎవరండి? ఎవరు కంట్రోల్ చేస్తారు క్లాస్ రూముల్లో? టీచరే అండి. స్టూడెంట్సా, తోటి వాళ్ళ, అదేవిధంగా peers group, educational technology? No, teacher. Okay, only fourth one is the right answer. Next మనకి ఇంకో క్వశ్చన్ ఉంది. ఆ క్వశ్చన్ ఒక్కసారి మనం చూసినట్టయితే ఇక్కడ National Education Policy 2020 recommends, జాతీయ విద్యా విధానము 2020 రిఫర్స్ చేయనది ఏది? ఏదంటే బహుభాషా విధానము. ఎస్, కరెక్ట్ అండి. ఏకభాష విధానము కాదు, పాఠ్యాంశ ప్రామాణీకరణము కాదు, మదింపు ప్రామాణీకరణం అంటే స్టాండర్డైజ్ అసెస్మెంట్స్ కాదు, బహుభాషా విధానం, multi lingualism very very important. ఇది 2020కి అందుకనే మనకు పాఠశాలలో మనకు కామన్గా అనేక లాంగ్వేజ్, 3 లాంగ్వేజ్ ఫార్ములా కాకుండా మనకు బెంగాలీ కూడా నేర్పించాలని చెప్తూ ఉంటారు హై స్కూల్లో ఇట్లా కామన్గా. సంస్కృత్ కూడా ఇంటర్మీడియట్లో పెట్టారు. కాబట్టి multilingualism is the correct answer. కాబట్టి ఈ రకంగా సెట్కి సంబంధించినటువంటి అనేక బిట్స్ అనేటువంటిది మనం చేశాము. అవన్నీ కూడా మీకు యూస్ఫుల్గా ఉంటే మీరు లైక్ చేయండి. అదే రకంగా మరికొన్ని వీడియోస్ కావాలంటే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేటువంటిది కామెంట్ చేయండి. అదే రకంగా కింద హైప్ బటన్ ఉంటుంది, ఈ రకంగా ఆ హైప్ బటన్ని తప్పకుండా స్కోర్ బోర్డ్గా మార్చండి. సో ఏది ఏమైనా ఇవన్నీ కూడా మీకు యూస్ఫుల్గా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. If you want more videos, please subscribe our channel Sreenu English Club. Thanks for watching.